ఏ హరివిల్లు విరబూసినా నీ దరహాసమనుకుంటిని, ఏ చిరుగాలి కదలాడినా నీ చరణాల శృతి వింటిని. నీ ప్రతి రాకలో ఎన్ని శశిరేఖలో, నీ ప్రతి రాకలో ఎన్ని శశిరేఖలో, నిన్ను చూడక నేనుండలేను, నిన్ను చూడక నేనుండలేను. ఈ జన్మలో మరి ఆ జన్మలో ఇక ఏ జన్మకైనా ఇలానే.
అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ డ్రెస్ బాగుందా అండి? నాకైతే భలే నచ్చిందండి. 606 రూపాయలు. ఎంత బాగుందో, ఎంత కంఫర్ట్గా ఉందో, క్లాత్ కూడా చాలా బాగుంది. ఏంటి అక్క ఎప్పుడూ లేదు ఇలా చూపిస్తున్నారు అనుకుంటున్నారా? నేను చాలా బాధలో ఉన్నానని కొంతమంది సిస్టర్స్ అనుకుంటున్నారండి. పాపం అది వాళ్ళ తప్పు కాదు. నేను అవన్నీ దాటేశానండి. నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఇప్పుడు. అలానే మొన్న మన ఫ్యామిలీ మెంబర్ ఇచ్చిన మొక్కలన్నీ కూడా వేసేసుకున్నాను. ముందుగా వేసిన మరం కూడా బతికేసింది. అండ్ నేను చాలా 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 హ్యాపీగా ఉన్నానండి. ప్రాబ్లమ్స్ అంటారా, ప్రతి మనిషికి ఉంటాయండి. ఒక దశ దాటితే ఇంకో దశలోకి వస్తాయి. సో మరీ బాధపడిపోయి ఉక్కిరి బిక్కిరి అయిపోయి ప్రాణం ఊపిరాడనంత ప్రాబ్లం అయితే లేదండి. బిందాస్గానే ఉన్నాను. ఎందుకంటే పాప బ్రహ్మాండంగా చదువుకుంటుంది, బాబుగాడు బాగున్నాడు, అండ్ మా వారి వర్కులు బాగా అవుతున్నాయి, అండ్ నా హెల్త్ కూడా చక్కగా ఉంది. రోజువారీ పనులన్నీ కూడా సజావుగా అవుతున్నాయి. అండ్ పూజలు అంటారా బ్రహ్మాండంగా అవుతున్నాయి. అఫ్కోర్స్ అప్పుడప్పుడు మధ్యలో బ్రేక్ తీసుకుంటాను. ఇది నా అలవాటు అండి. ఎందుకంటే నేను బాగా సంతోషంగా ఉన్నాను అనుకోండి, నాకు నచ్చిన మంచి మూవీ చూస్తాను. అలానే బాగా డల్గా ఉన్నాను అనుకోండి, నాకు నచ్చిన మంచి మూవీ చూస్తాను. <laughs> మూవీ చూసేది మాత్రం కామన్ అండి. నాకు తెలుగు, ఇంగ్లీషు, హిందీ మూవీస్ అయితే అర్థమవుతాయండి. ఇప్పుడు దేవుని దయవల్ల అన్నిటికీ కూడా సబ్ టైటిల్స్ ఉంటాయి కాబట్టి అది ఏ లాంగ్వేజ్ అయినా సరే మంచి మూవీ అని మా పిల్లలు చెప్తే తప్పకుండా చూస్తాను. అలానే ఇక్కడ దేవుడి పూజ అయితే చాలా ప్రశాంతంగా జరిగిందండి. ఈ పూలన్నీ కూడా మన గార్డెన్లోనివి, ఇంకా కనకాంబరాలు బోల్డెన్ ఉన్నాయి. అలానే మానసాదేవి గుడికి వెళ్దామనేసి ప్లాన్ చేసుకుంటున్నామండి. అంటే మీకు అప్డేట్ ఇవ్వాలి కదా, నేను ఒక్కరోజు సెలవు పెట్టినందుకు అక్క ఈరోజు వీడియో గ్యాప్ అని ఒకరు, అక్క మెసేజ్ కామెంట్ వల్ల ఏమైనా బాధపడా? లేదమ్మా, నేను కామెంట్కి ఏమీ బాధపడను. మీరందరూ కూడా నా మంచి కోరి అడుగుతున్నదే కాబట్టి నాకు అస్సలు బాధ లేదండి. అయినా నన్ను బాధ పెట్టే పని మీరు ఎప్పుడూ కూడా ఇంతవరకు ఎవ్వరూ కూడా చేయలేదండి. దానికి నేను చాలా అదృష్టవంతురాలిని. ఏండి ఒక మాట అండి, సోషల్ మీడియాలో అందరూ ఒకేలా ఉండరు, అందరి మనస్తత్వం ఒకేలా ఉండదు. కొంతమంది పక్కవారి సంతోషాన్ని చూసి సంతోషపడే వాళ్ళు ఉంటే, కొంతమంది ఏడ్చే వాళ్ళు ఉంటారు. దేవుని దయ వల్ల, దేవుని ఆశీర్వాదం వల్ల మన ఫ్యామిలీలో మాత్రం ఎంతవరకు అలాంటి వారు లేరు కాబట్టి సో నేనైతే ఏం ఫీల్ అవ్వట్లేదండి. ఈ మధ్యన కొంచెం షాపింగ్ మీద దృష్టి పెట్టానండి. ఎందుకంటే చెప్పాను కదండి, ఫైనాన్షియల్గా కొద్దిగా ఇరుతట్టుగా ఉండేటప్పుడు అన్నీ ఆఫ్ చేసుకుంటాను. ఆ టైంలో నచ్చేవన్నీ కూడా ఒక కార్ట్లో పెట్టుకుంటాను, లేదా ఒక నా డైరీలో రాసుకుంటాను. అండ్ ఏ మాత్రం అవకాశం వచ్చినా కొంచెం వెసులుబాటు కలిగితే మాత్రం తప్పకుండా తక్కువ కాస్ట్లో ఆఫర్లో వచ్చేటప్పుడు డ్రెస్సులు తీసుకుంటానండి. అలానే సమ్మర్ వచ్చేసింది కాబట్టి ఇది చల్లగా ఉందండి. ఈ డ్రెస్ కూడా కొత్త డ్రెస్సేను, ఎల్లో కలరు, చాలా చాలా కంఫర్ట్గా ఉందండి. కిందకి పటియాలా మోడల్లా వచ్చింది, వేసుకుంటే చాలా బాగుంది. పైన అనార్కలి టైప్ అనమాట, చున్నీ కూడా వచ్చింది. ముందు చూపించిన డ్రెస్ కూడా ఇందులోనే తీసుకున్నాను. అలానే మొన్న మన ఫ్యామిలీ మెంబర్ని కలవటానికి వెళ్ళినప్పుడు తీసుకున్న డ్రెస్ కూడా అమెజాన్లోనే తీసుకున్నానండి. ఈ మధ్యన వరుసగా కొంచెం డ్రెస్సులు తీసుకుంటున్నాను, ఎందుకంటే సమ్మర్ ఆఫర్స్ నడుస్తున్నాయి. అలానే మనకి కొంచెం ఇప్పుడు ఇబ్బంది లేదన్నమాట. మీకు అర్థమవుతుందా అండి? ఇబ్బందులు ఉన్నాయనుకోండి, పక్కన లిస్ట్ రాసుకొని ఓ పక్కన పెట్టుకుంటాను. అలానే నా టైం వచ్చినప్పుడు కొనుక్కుంటాను, అప్పుడు ఫుల్గా ఎంజాయ్ చేస్తానండి. అలానే కొనుక్కోలేని టైంలో బాధపడడం అది ఏమీ ఉండదు, ఉన్న వాటితో అడ్జస్ట్ అయిపోతాను. సో మీకు ఇప్పటికి అర్థమై ఉంటుంది నా మెంటాలిటీ ఏంటో. నేను ఎప్పుడూ కూడా సంతోషానికే ప్రిఫరెన్స్ ఇస్తానండి. బాధపడినా కూడా అది జస్ట్ కేవలం అయిపోయిందండి, బాధపడే సిచ్యువేషన్స్ అన్నీ కూడా అయిపోయినాయి కాబట్టి నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ నా హెల్త్ కూడా చాలా బాగుందండి. ఇప్పుడు హెల్త్ బాగుంది, ఫైనాన్షియల్గా బాగుంది, ఇది కొనుక్కుంటున్నాను అది కొనుక్కుంటున్నాను అంటే మీరు అర్థం చేసుకోవచ్చు దీని వెనకాల నేను ఎంత వర్క్ చేస్తూ ఉంటాను. హెల్త్ కోసం అయితే ఉప్పు కారాలన్నీ మానేశాను, మసాలా ఫుడ్ మానేశాను, అలానే వాకింగ్ స్టార్ట్ చేశాను, నైట్ టైం ఫుడ్ మానేశాను. ఇంచుమించు 12 అవర్స్ నైట్ 7 తర్వాత ఏమీ తినటం లేదండి. అండ్ మార్నింగ్ 8 వరకు కూడా ఏమీ తినట్లేదు. దగ్గర దగ్గర 13-14 అవర్స్ ఓన్లీ వాటర్ మీదే ఉంటున్నాను. అలానే నాకు తెలిసి థైరాయిడ్ టెస్ట్ చేయించుకోవాలండి, అది కూడా తగ్గిపోయే ఉంటుంది.
ఉల్లిపాయలు కట్ చేసిన అగరికి కళ్ళు మండిపోతున్నాయి. ఇందులో బెండకాయ పులుసు మరుగుతున్నదండి. ఇందులో రైస్ కడిగేసి పెట్టాను.
పాలు ఇంకా తోడు పెట్టలేదు కాబట్టి మేగడ ఇందులోకి తీసేసి పాలు కొంచెం గోరువెచ్చగా చేసి పెరుగు తోడు పెడతాను. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పౌడరు, ధనియాల పౌడరు కలిపి ఆమ్లెట్ వేస్తానండి. ఉదయం ఇడ్లీ చేశాను, పలుకుల చట్నీ చేశాను. ఇప్పుడు బెండకాయ పులుసుతో ఆమ్లెట్లు వేస్తాను. సాయంత్రం డ్రై ఫ్రూట్ షేక్ చేస్తాను. ఆ తర్వాత నైట్కి అట్టో చపాతీయో ఏదో ఒకటి ఉంటుంది. సో ఇదండి ఇవాళకి వంట. ఇది మన చెట్టు కరివేపాకు, ఇది మా హెల్పర్ తెచ్చిన కరివేపాకు. మన ఆకులే నాకు నచ్చాయి. ఉండండి, మేగడ తీసేద్దాం. అర లీటర్ పాలు రోజు తీసుకుంటున్నానండి, కేవలం పెరుగు కోసం, మేగడ కోసం. రిమైనింగ్ పాలు ప్యాకెట్ ఎందుకంటే నాకు టీ కానీ కాఫీ కానీ పాలు ప్యాకెట్తో చేసుకున్న పాలతోనే ఇష్టం, లేదా మిల్క్ పౌడర్ ఉంటుంది కదండి, అది ఇష్టం. గుడ్లు ఒక ట్రేలో అయిపోయి ఈ ట్రే ఖాళీ తోమించేయాలి. ఆమ్లెట్లు 4 గుడ్లతో వేస్తానండి, లేదా మినిమం 3, ఎందుకంటే ప్రోటీన్ కదా, కంపల్సరీ ప్రతిరోజు తీసుకోవాలంటారు. కాకపోతే వారానికి 4-5 రోజులు కంపల్సరీ ఎగ్స్ రూపంలోనో, ఉక్కు రూపంలోనో, బాయిల్డ్ ఎగ్ రూపంలోనో, ఆమ్లెట్ల రూపంలోనో తీసుకుంటామండి. మీగడ కూడా పెట్టేద్దాం. మీకు చూపిస్తే నేను కన్ఫ్యూజ్ అయిపోతానండి, లేదంటే నా పని చాలా ఈజీగా చేసుకుంటాను. యువతల గిన్నెలు కూడా ఏమీ లేవు, ఆల్రెడీ బట్టలు అవి కూడా ఉతికేసి మడతలు కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు టైం 12 అవుతున్నది. సో వేడివేడిగా వండుకొని వేడివేడిగా తినటం మాకు అలవాటు. కాకపోతే ఇంకా సమ్మర్ ముదిరేసింది అనుకోండి, కొద్దిగా ఈ ఒక్క 10 రోజులు దాటితే మాత్రం ఉదయాన్నే వండేసి హాట్ బాక్స్లోకి తీసేస్తాను. అన్నం ఒక్కటి వేడివేడిగా అప్పుడు వండుతానండి. మాకు ఇక్కడ చుట్టూతా చల్లగా ఉంటుందిలేండి, చెట్లు కదా, ఓపెన్ ప్లేసు, ఇటువైపు చెట్లు, ముందు వైపు ఖాళీ ప్లేసు, ఇటు సైడు చెట్లు, వెనకాల ఒకవైపే స్కూలు. అండ్ మన ఇంటికి ఆనుకొని అయితే చెట్లే ఉంటాయండి, ఈ పక్కన ఉంటుంది స్కూలు. సో మనకి మంచి గాలి వస్తుంది. అండ్ ఈ డోర్ కానీ తీసించామంటే అసలు గాలే రాదు, ఏంటంటే స్టవ్వే వెలగదు. పులుసు మరిగిపోయింది కాబట్టి ఉప్పు, కారం, మసాలా అన్నీ కూడా తక్కువే వేసానండి, ఆయిల్ కూడా తక్కువ వేసాను. ఇది దించేసిన తర్వాత ఇది తోడు పెట్టేసి ఒకవైపు కుక్కర్ పెట్టేసి ఇంకోవైపు ఆమ్లెట్లకి రెడీ చేసేసి ఇక్కడ క్లీన్ చేస్తే ఈ సెక్షన్ అయిపోతుంది. గిన్నెలు అవి తోమనండి, మా హెల్పర్ వస్తుంది అప్పుడప్పుడు ఇలా కూడా చేస్తారనమాట. లేదా తోమాను అనుకోండి అప్పుడు షూట్ చేస్తాను, లేదా నా ఇష్టం ఆ టైంకి ఎలా అనిపిస్తే. కానీ ఇదిగోండి మార్నింగ్ ఇడ్లీ వేసుకున్నాం కదా, ఆ రుబ్బు ఇంకా పూర్తిగా ఫెర్మెంట్ అవ్వలేదు, అంటే ఫ్రీజర్లో పెట్టేశాను కదా, గడ్డ కట్టేసింది. సో మార్నింగ్ ఇడ్లీ కొంచెం చప్పగానే ఉంది, ఫెర్మెంట్ అవ్వలే, అందుకని కొద్దిసేపు బయట ఉంచానమాట. ఈ డ్రై ఫ్రూట్స్ ఇక్కడ ఉన్న స్వీట్స్ మొన్న మా వదిన తీసుకొచ్చారండి, తీర్థంకి వచ్చారనమాట మా ఊరికి, అప్పుడు తీసుకొచ్చారు. అండ్ ఇది మన ఫ్యామిలీ మెంబర్ పద్దు ఉన్నారు కదండి, తను నాకు కలిసినప్పుడు ఇచ్చారు. నేను ఇంకా టేస్ట్ కూడా చూడలేదు, చూస్తానండి. ఈ మధ్యన కొంచెం డైట్లో ఉన్నాను కదా, సో అందుకని చూడలేదు, చూస్తాను తప్పకుండాను. డైట్ ఏం పెద్దగా లేదండి, కొంచెం ఉప్పు కారం మసాలా తగ్గించేసాను, షుగర్ తగ్గించేసాను, టీ తగ్గించేసాను. ఈవినింగ్ 7 దాటితే మరి ఇంకా వాటర్ తప్పించి ఏమీ తాగటం లేదు. మార్నింగ్ 7 వరకు కూడా ఇంచుమించు వాటర్ మీదే ఉంటున్నానండి. వాటర్ ఎక్కువ తాగుతున్నాను. రిమైనింగ్ డైజెషన్కి పని చెప్పేవి ఏమీ తీసుకోవట్లేదండి. సో మా పాప అంటుంది నాలో కొంచెం చేంజ్ వచ్చిందని. అండ్ వాయిస్ ఓవర్ అంటే మీతో వినిపించదని ఫ్యాన్ వేసుకోలేదు, ఒక్క పెట్టి చంపేస్తుంది. ఈ బ్లౌజ్ నేనే కుట్టుకున్నాను అని చెప్పేయాలి కదా, మళ్ళీ తర్వాత చెప్పడం మర్చిపోతాను. ఈ బ్లౌజ్ నేనే కుట్టుకున్నాను, దీనికి పడిన అతుకులు ఇంకా ఏ బ్లౌజ్కి పడలేదు. శారీ మీకు ఎంతవరకు కనిపిస్తుందో తెలియదు. ఇదిగోండి, టడంటడాయ్.
ఇది ఒక రోజండి. అలానే నిన్న చికెన్ వండాను, దోశలు వేసాను, బొంబాయి చట్నీ చేశాను, ఏవేవో వండుతూనే ఉంటానండి. అలానే ఈరోజు మార్నింగ్ అయితే కొత్తిమీర చట్నీ చేశాను, ఇడ్లీ పెట్టాను. ఎండి ఏ పనులు ఆఫ్ చేయడానికి లేదండి. అలానే మనకు చుట్టూతా కూడా చెట్లు ఉన్నాయి కదండి, వాటి వల్ల మన ఇల్లంతా కూడా రోజు ఆకులతో ఎంత తుడుస్తున్నా కూడా కప్పడిపోతుంది. అందుకని మున్సిపాలిటీ వాళ్ళకి కంప్లైంట్ కూడా చేశాను. ఎందుకంటే మేము ఇంట్లోకి వచ్చి దగ్గర ఒక 23 ఇయర్స్ అవుతున్నది. అప్పటి నుంచి కూడా చిన్న మొక్కల దగ్గర నుండి కూడా మేము సఫర్ అవుతూనే ఉన్నాము. స్టార్టింగ్లో తెలియలేదండి, ఒక లాస్ట్ 15 ఇయర్స్ నుంచి, ఒక 10 ఇయర్స్ నుంచి అయితే ఇంకా ఎక్కువ సఫర్ అవుతున్నాం అనమాట. అందుకని వాళ్ళకి ఎన్నోసార్లు చెప్పి చూసాము. అలానే ప్రతి సంవత్సరం కూడా ఆ మొక్కల మెయింటెనెన్స్ కూడా నేనే చూస్తూ వచ్చాను. అంటే కొమ్మలు కత్తిరించటము, అవన్నీ క్లీన్ చేయించటము, అవన్నీ కూడాను. ఇంకా చిరాకు వచ్చేస్తుందండి. అందుకని ఈరోజు అయితే కంప్లైంట్ ఇచ్చాను. సో నేనైతే హ్యాపీగా ఉన్నానని చెప్పడం కోసం ఈరోజు వీడియో చేశానండి. యాక్చువల్గా ఈరోజు కూడా నాకు వీడియో చేయబుద్ధి కావట్లేదు. సర్దార్ ఉద్ధమ్ మూవీ చూస్తున్నానండి, ఎంత బాగున్నదో ఆ మూవీ. అలానే ఎమర్జెన్సీ కూడా చాలా బాగున్నదండి. వీటి గురించి ముందు ముందు వీడియోస్లో డిస్కస్ చేసుకుందాము. అండ్ వాళ్ళకైతే ఇదే వీడియో అండి. ఇక టొమాటో కొత్తిమీర చట్నీ సూపర్లా వచ్చింది, ఇడ్లీ సూపర్ సూపర్లా ఉంది. ఆ తర్వాత మా పాప ఇచ్చిన కాఫీతో ఇంకా హ్యాపీ అయిపోయానండి. బట్టలు కూడా నిన్న మొన్న ఉతికానండి. సోఫా కవర్లు, కొత్త డ్రెస్సులు. నాకు కొత్త డ్రెస్సులు అలా వేసుకోవాలనిపించదు, ముందుగా తడిపాక అప్పుడు వేసుకుంటాను. అలానే కొత్త బెడ్షీట్లు తీసుకున్నాను, సోఫా కవర్లు మళ్ళీ సేమ్ కలర్వే తీసుకున్నాను, డ్రెస్సులు తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఉతుక్కొని పెట్టుకున్నాను. మా ఫ్రెండ్ హెల్ప్ చేసిందండి. అలానే చూసారా మన సందు ఆ పక్కన ఎన్ని ఆకులు ఉన్నాయో, చిరాకు వచ్చేస్తుందండి. రాత్రి పాము కూడా వచ్చేసింది. సో ఇదేగోండి నా డ్రెస్సు, బాగుంది కదా. Thank you for watching. రేపు మళ్ళీ కలుస్తానండి వీలైతే.